కలియుగ వీరాంజనేయుడు మా నాన్నగారు లక్ష్మణరావు గారు. ఆయన అంటే నాకు ఎంతో ఇష్టం, ఎంతో గౌరవం, ఒక మాటలో చెప్పాలంటే ఎంతో భక్తి కూడా. చిన్నప్పుడు బహుశా నాకు పది పదిహేను ఏళ్ల వయసు అప్పుడు అనుకుంటాను. అప్పుడు అప్పటి నుంచి ఈయన్ని చూస్తూనే ఉన్నాను. సుమారు నలభై ఏళ్లుగా రంగస్థలం మీద ఆ రామనామస్మరణ చేసుకుంటూ ఆంజనేయుడు అంటే ఇలాగే ఉంటాడేమో. ఇందాక ఆయన మాట్లాడుతున్నప్పుడు నా కళ్ళు చెమర్చాయి. ఎందుకంటే నాకేమీ రాదండి, ఎక్కువ చదువుకోలేదు, నాకు తెలిసింది నేను మీ ముందు పాడుతున్నాను.